హాయ్ గైస్, కలి ధర్మాలు బాగా నచ్చాయి. ఆహా, ఎంత ఆనందం, ఎంత ఉల్లాసం ఉంది అనుకుంటూ ఫాలో అయినావే అనుకో. రాక్షసుల ధర్మాలు అంటే అర్థం చేసుకో. ఆ ధర్మాలు పూర్తిగా ఆధ్యాత్మిక దైవ ధర్మాలకు విరుద్ధమని అర్థం. కలి మార్గం ఎంచుకున్నావు కాబట్టి నువ్వు కలియుగం అంతమయ్యే వరకు మరణిస్తూ జన్మిస్తూనే ఉంటావు. ఆహా, అబ్బా, అవునా, మళ్ళీ భూమి మీద జన్మిస్తానా నేను అని చిందులు తొక్కకు. నీచమైన జీవి జన్మలో అవి మనిషిగా కాదు జన్మించేది. కలియుగం చివరికి వచ్చేటప్పటికి కలి ప్రభావం పెరుగుతూ వస్తుంది. నువ్వు ఏ జన్మ తీసుకున్నా, ఒకవేళ మానవ జన్మే అయినా ఆ ప్రభావాలు నిన్ను తప్పక ప్రభావితం చేస్తాయి. యుగం అంతమయ్యే సమయానికి కలి మనుషులకి దర్శనమిస్తాడు. అదే సమయంలో శ్రీకృష్ణమూర్తి కల్కి అవతార రూపంలో జన్మిస్తాడు, కలిని ఆయన ఆగడాలని సంహరించడానికి. అబ్బా, మా హీరో ఎంట్రీ ఇచ్చినాక నాకేంటి భయం, ఇప్పుడు కూడా సేఫే నేను. తొందరపడకు, ఆయన నిన్ను దేకను కూడా దేకడు. పైగా కలి ధర్మాల్లో నడుచుకున్నందుకు నీ ఆత్మని నశింపజేస్తాడు. స్వర్గం మోక్షం కాదు కదా, నీకు నరకలోకం కూడా దిక్కుండదు. భూలోకంలోనే నీచ జన్మలే నీ కర్మలు. ఈ లోకం నరకలోకం అవుతుంది. వీటన్నిటి నుంచి ఎలా తప్పించుకోవాలి? అమ్మయ్యా, అడిగావా? సింపుల్. కలి ధర్మాలు విడిచి నీకు నచ్చిన దేవుళ్ళలోనే అందరి దేవుల్ని చూస్తూ ఆయన నామం తలుస్తూ ఉండు. సక్రమంగా దైవ ధర్మాల్లో నడువు. దైవ ధర్మాలా ఎలా ఉంటాయి, ఏంటవి? డౌట్ వచ్చిందా? రాని మంచిది. నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. Bye bye.